ప్రధాన కవిత జ్యోతిర్మయ ప్రక్రియన్ భూగీ మంగళ వాంగ్మయ ప్రచురమై పుణ్యార్థ సంవాహమయని ఎంతో గొప్పగా సంస్కృతాంధ్ర భాషలకి మన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఒక గొప్ప దీప్తిని, ప్రకాశాన్ని కలుగజేసినటువంటి మహబృహత్ సహస్రావధాని బ్రహ్మశ్రీ డాక్టర్ మాడుగుల నాగఫణి శర్మ గురువు గారికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించడం, అందులో అవధానాన్ని ఒక కళగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఈ అవార్డును ప్రదానం చేయడం అనేది సాహిత్యాభిమానులందరికీ కూడా దక్కినటువంటి ఒక గొప్పదైనటువంటి విశేషంగా, గొప్పదైనటువంటి అందరికీ మనందరికీ దక్కినటువంటి ఒక గొప్ప విశేషంగా మేము భావిస్తున్నాం. రామభద్ర క్షేత్రం నుండి గురువు గారిని ఇవాళ సత్కరించుకుని వారి యొక్క ఆశీర్వచనాన్ని తీసుకున్నాం. అలాగే హరిహర క్షేత్రం మలక్పేటలో బ్రహ్మశ్రీ కాసుల చంద్రశేఖర శర్మ గారి ద్వారా, అట్లాగే శ్రీ విద్యాపీఠం ద్వారా వచ్చేటువంటి అందరి ద్వారా గురువు గారికి ఈ అవార్డు రావడం అనేది చాలా గొప్పదైనటువంటి విషయం. దీని ద్వారా ఇంకా అనేకమైనటువంటి శతావధానాలు, అనేకమైనటువంటి సాహిత్య కార్యక్రమాలు గురువు గారి ద్వారా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, భారతదేశం అంతటా కూడా జరగాలని చెప్పి, ఇది నాకు తెలిసి ఇటువంటి ఒక పురస్కారంగా అంటే భారత ప్రభుత్వం గుర్తించడం చాలా గొప్పది. వారికి ఇంకా ఇంకా అనేకమైనటువంటి ఇది ఒక ప్రోత్సాహం కేంద్ర ప్రభుత్వం ద్వారా, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా ఇంకా ఇంకా గొప్పదైనటువంటి సేవలు గురువు గారి ద్వారా మనందరికీ అందాలి. ఇది అందడం అనేది మనందరికీ కూడా చాలా గొప్పదైనటువంటి ఒక ఆనందదాయకమైనటువంటి సంతోషకరమైనటువంటి విషయంగా తెలుగు సాహిత్యాభిమానులు, అలాగే సంస్కృత సాహిత్యాభిమానులు ప్రపంచంలో ఎక్కడున్నా కూడా వారి గళంలో నుండి భాగవతం కానివ్వండి, ద్విశతావధాన పద్యాలు, భరతుడు ఎదిరించి రాముని భాగముడు, ఇవన్నీ ఇప్పటికీ ఎంతోమంది చెబుతూ ఉంటారు. ఇప్పుడు ఎవరు ఏ అవధానం చేసినా కూడా వాళ్ళ పద్యాలు ధారణ చేసి మిగతా శ్రోతలు చెప్పరు. కానీ గురువుగారు చేసినటువంటి ద్విశతావధానం కానివ్వండి, సహస్రావధానం కానివ్వండి, బృహద్వి సహస్రావధానం కానివ్వండి, ఇప్పటికీ జనాల యొక్క నాలుకల మీద నాట్యం ఆడుతున్నాయంటే తిరుపతి వెంకట కవుల పద్యాల తర్వాత మళ్ళా గురువుగారి పద్యాలే నేను వింటున్నా, నాకు చాలా వచ్చు. నిన్న ఇవాళ చంద్రశేఖర శర్మ గారు కూడా చెప్పారు, చాలా పద్యాలు చెప్పారు అవధానంలో ఉన్నటువంటివి. అంటే సాహిత్య పరిజ్ఞానం లేకున్నా సామాన్యుల నోటి మీద కూడా ఆ పద్యాలు తిరుగుతున్నాయంటే అది చాలా గొప్పదైనటువంటి విషయం. గురువుగారికి ఈ పురస్కారం రావడం చేత మేమందరం కూడా హర్షాన్ని ప్రకటిస్తూ వారి దివ్య పాద పద్మాలకు నమస్కారాలను తెలియజేస్తూ మా అమెరికా మిత్రుల ద్వారా, సంస్కృత సోదరులం, రామభద్ర క్షేత్రం ద్వారా, హరిహర క్షేత్రం ద్వారా గురువుగారి దివ్య పాద పద్మాలకు ఏమి ఇవ్వగలం మనం అంటే, వారు చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి 13వ ఏటి నుండి ఈ అవధానాలు చేస్తూ 52 సంవత్సరాల ప్రస్థానం అవధానాలు చేయడం అంటే అది not easy అండి. మామూలుగా ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు చేసి చాలామంది ఆపేస్తూ ఉంటారు. వారు 13వ ఏట మొదలుపెట్టి ఇప్పటి వరకు ఈ 52 సంవత్సరాలు సంస్కృతాంధ్ర భాషలలో, చాలామంది తెలుగు భాషలో చేస్తారు, కానీ సంస్కృతంలో అష్టావధానం, సంస్కృతంలోనే శతావధానం చేయడం అనేది అంత ఈజీ అయినటువంటి విషయం కాదు. చాలా అలవోకగా చేశారు. ఎందుకంటే కాశీలో కానివ్వండి, ఉత్తర భారతదేశంలో కానివ్వండి, చాలా గొప్పదైనటువంటి విషయం. ఈ పురస్కారం భక్తులైనటువంటి, శిష్యులైనటువంటి, సాహిత్యాభిమానులైనటువంటి మనందరికీ దక్కినటువంటి పురస్కారంగా గురువుగారి శ్రీచరణాలకు నమస్కారాలు తెలియజేస్తూ స్వస్తి.
కాకుండా నాకు సామాన్యంగా సంస్కృతము చదువుకున్నాను, కానీ దానిపైన నేను మన ఉభయ రాష్ట్రాల్లో చెప్పుకో అంటే ఎవరు విశ్వసించినా విశ్వసించకున్నా అందరూ ఆమోదించదగినటువంటి ఏంటంటే ప్రవచనాల్లో మళ్ళా చంద్రశేఖర శాస్త్రి గారే, అవధానాల్లో మా గురువుగారే, మా పూర్వపు మా వేదాధ్యయనం చెప్పినటువంటి మా గురువుగారు బ్రహ్మానంద తీర్థుల వారు, తర్వాత పూర్వాశ్రమంలో మాడుగుల మాణిక్య సోమయాజులు గారు, వారికి వీరికి చాలా ఎంత ఆప్యాయత అంటే అటువంటి ఆప్యాయత ఈరోజు వారికి వచ్చిందంటే మా గురువుగారికి వచ్చింది అనేటువంటి యొక్క ఆనందం నాకు కలుగుతుంది.